ముఖ్యంగా మన విధానం అనేది ఆత్మ సాక్షాత్కారం లభించిన తర్వాత, అంటే ఈ విధానాన్ని కొంతవరకు అలవర్చుకున్న తర్వాత ఆ శక్తిని నేను ఇస్తాను, అది నేను చూపిస్తాను అని బలంగా చెప్తున్నాను. అలా అనుభవం పొందిన వాళ్ళు మీలో ఎందరో ఉన్నారు. మెడిటేషన్ ద్వారా ఆ వెలుగును సెకండ్స్లోనైనా చూడగలిగిన వాళ్ళు ఎందరో ఉన్నారు. ఈ అనుభవజ్ఞులు ఈ రోజున నేను పేరు పేరున చెప్పాల్సిన అవసరం లేదు, మీలోనే ఉన్నారు. మరి దీన్ని ఏర్పాటు చేసుకున్నట్లయితే మనం ఒక నూతన సమాజాన్ని, నవ్యమైనటువంటి సమాజాన్ని ఏర్పరచుకోగలుగుతాం. ఈనాడు సామాజిక పరిస్థితులు ఎంతో మరి ఇబ్బందికరంగా ఉంటున్నాయి. ఏ సందర్భంలో చూసినా మానవుణ్ణి మానవుడే నమ్మలేని స్థితి ఉంది. మరి ఇంతకాలం స్నేహితుడిగా ఉంటూ కూడా మరో సందర్భంలో ఏం చేస్తాడో తెలియని పరిస్థితి. ఒకింట్లో ఉన్నటువంటి కుటుంబం కూడా మరి సందర్భానుసారం కక్షలు కార్పణ్యాలు పెంచుకునే స్థితులు ఎన్నో వస్తున్నాయి. ఇది పూర్తిగా స్వార్థరహితంగా ఉన్నటువంటి విషయం. స్వార్థంతో సమాజం మరి ఈనాడు కొట్టుమిట్టాడుతున్నది. ఈ స్వార్థాన్ని విడనాడాలంటే స్వార్థంతో మనం సాధించలేనటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయి. ఆ విషయాలకు మీరు ముందంజ వేసినట్లయితే మరి ఎన్నో కొత్త విషయాలు మనం నేర్చుకునే స్థితి కూడా ఉంది. ఈ మెడిటేషన్ ద్వారానే ఇవన్నీ సాధ్యమవుతాయా? తప్పనిసరిగా సాధ్యమవుతాయి. మెడిటేషన్ ద్వారా మన కుటుంబమే కాదు, మన పక్కింటి వారిని, ఆ ఎదురింటి వారిని, అలాగే మన గ్రామాన్ని, పట్టణాన్ని, దేశాన్ని కూడా మార్చుకోగల స్థితి ఈ ధ్యాన పద్ధతికి ఉన్నది.